నిర్వాసితుల విషయంలో ఎక్కువగా ప్రభుత్వాల మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కువగా కనిపిస్తుంది. ఉదాహరణకి మనకి 2005లో పోలవరం ప్రాజెక్టు విషయం మీద హైకోర్టులో చాలా రిట్ పిటిషన్లు ఫైల్ అయినాయి. ఈ రిట్ పిటిషన్లు అన్నింటిలోని 2007లో ఒకేసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ పోలవరం ముంపు సంబంధించినటువంటి 276 గ్రామాల్లో గ్రామస్తులకి, నిర్వాసితులందరికీ కూడా R&R కల్పించి R&R కాలనీలోకి పంపించిన తర్వాత మాత్రమే పోలవరానికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు చేపట్టాలని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. 2016లో దీన్ని బేస్ చేసుకుని 2014లో కొత్త భూసేకరణ చట్టంలో కూడా నీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కట్టేటప్పుడు 6 నెలలు ముందుగానే నిర్వాసితులందరినీ తరలించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టులు కట్టాలని కొత్త భూసేకరణ చట్టంలో కూడా పెట్టారు. 2016లో అప్పుడు ప్రభుత్వం ఈ హైకోర్టు ఆదేశాలను, రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త భూసేకరణ చట్టాన్ని కూడా ఉల్లంఘించి కాఫర్ డ్యామ్ నిర్మాణం చేపట్టారు. ఈ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేపట్టడం వల్ల మొత్తం పోలవరం ప్రాజెక్టు అంతకు ముందు వేసుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తారుమారైపోయి 45 మీటర్ల వరకు ములగదు అనుకున్నటువంటి దేవీపట్నం లాంటి గ్రామాలు 35 మీటర్లకే మునిగిపోయినాయి వాటర్ వెనక్కి తనిపెట్టేయడం వల్ల. ఇటువంటి దీనివల్ల నిర్వాసితులు వాళ్ళంతటి వాళ్ళు ఖాళీ చేసేసి బయటకు వచ్చేసేటటువంటి పరిస్థితుల్ని ప్రభుత్వమే కల్పించింది. ఇవాటికి కూడా వాళ్ళకి దేవీపట్నం వాళ్ళు 2019లో గ్రామం ఖాళీ చేసేసి వాళ్ళ మునిగిపోవడం వాళ్ళ గ్రామం ఖాళీ చేసేసి బయటకు వచ్చేసి ఇవాటికి కూడా వాళ్ళకి R&R గృహాలు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం ఉంది. గత 4 సంవత్సరాలుగా మేము చాలా నష్టపోయాం, మాకు అద్దెలు ఇవ్వండి అని ధవళేశ్వరం చుట్టూ కూడా నిర్వాసితులు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క మానవ హక్కుల ఉల్లంఘనలే. అప్పుడు ప్రభుత్వం చేసినటువంటి అనాలోచిత చర్యల వల్ల జరిగినటువంటి. 2016లో అప్పుడు ప్రభుత్వం జీవో 641 అని ఒక జీవో విడుదల చేసింది. ఈ జీవో ప్రకారం 4,55,000 రూపాయలు ఒక ఇంటికి ఇస్తామని ఈ జీవోని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించుకున్నారు. కానీ వాస్తవానికి 2,84,000 రూపాయలు మాత్రమే ఒక ఇంటికి కేటాయించారు. ఇప్పుడు వీళ్ళకి వచ్చినటువంటి R&R package కూడా సరిపోక ఆ గృహాలు కారిపోతుంటే నాసిరకంగా కట్టడం వల్ల R&R package ఈ ప్యాకేజ్ కూడా మొత్తం ఆ ఇంటికే ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఇవాళ నిర్వాసితులకి. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం Ysrcp ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది 2021 జీవో ఆర్టీ 224 2021లో ఈ జీవో వచ్చింది. ఈ జీవోలో ఏం చెప్పారంటే 500 కోట్ల రూపాయలు కేటాయించాం, ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు ఇస్తాం, మీరు వెంటనే పాత గ్రామాలు ముప్పు గ్రామాలన్నీ ఖాళీ చేసేసి కాలనీలోకి వెళ్ళిపోండి అని చెప్పేసి కాలనీలోకి పంపించేసిన తర్వాత ఒక్కరికి కూడా ఈ జీవో ప్రకారం ఇప్పటి వరకు 10 లక్షల రూపాయలు ఎవరికి ఏ ఒక్కరికి నిర్వాసితులకు కూడా ఇవ్వలేదు. ఇలాగా గవర్నమెంటే మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఇవన్నీ కూడా ల్యాప్స్ అయిపోయినాయి. పూర్వ నోటిఫికేషన్లన్నీ కూడా ల్యాప్స్ అయిపోయినాయి. ఇన్ టైంలో భూసేకరణ జరగకపోవడం వల్ల. అందుచేత కట్ ఆఫ్ డేట్ అంటూ ఏమీ లేదు. 18 సంవత్సరాల నిర్వాసితులకు అనేది కాలనీలోకి గతంలో ఏ విధమైన ఆచరించేవారంటే కాలనీలోకి వెళ్ళే రోజు మాత్రమే 18 సంవత్సరాల వాళ్ళకి కట్ ఆఫ్ డేట్గా సెపరేట్ ఫ్యామిలీగా ట్రీట్ చేసేటటువంటి విధానం 2010 వరకు అనుసరించారు కాబట్టి దాన్నే తిరిగి అనుసరించాలి. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 12,157 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది, ఈ 2 సంవత్సరాల్లోనే దాన్ని ఖర్చు పెడతామని అంటున్నారు. అయితే వెంటనే ఆయన మరో శ్వేతపత్రాన్ని విడుదల చేసి R&Rకి ఎంత కేటాయిస్తారు, భూసేకరణకి ఎంత ఇస్తున్నారు అనేటటువంటిది చాలా స్పష్టంగా మరో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే లేకపోతే 1,06,000 కుటుంబాల్లో ఇప్పటి వరకు అంటే 18 సంవత్సరాలు అయింది పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి, ఆ నిర్వాసితుల్ని తరలిస్తామనేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అయ్యి ఈ 18 సంవత్సరాల్లోనే కేవలం 13,000 మాత్రమే తరలించారు 1,06,000 మందిలో. కాబట్టి అసలు ఈ పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది? ఈ 12,157 కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెడతారు? అలాగే విఎస్ఎస్ ల్యాండ్స్ సంబంధించినటువంటి సుమారు 50,000 ఎకరాలు మనిషికి ఒక ఎకరం భూమి ఇవ్వాలని చెప్పేసి రూల్ 24లో ఉన్నటువంటి పేద ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సినటువంటి భూమికి సంబంధించినటువంటి అదొక 50,000 ఎకరాలు. ఈ 1,00,000 ఎకరాలకు సంబంధించినటువంటి భూసేకరణకు సంబంధించి ఏ విధమైనటువంటి లెక్కలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. ఇలా మొత్తం ప్రాజెక్ట్ మళ్ళీ పెరిగిపోతున్నటువంటి 18 ఇయర్స్ పెరుగుతున్నటువంటి భూముల ధరలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరలా తిరిగి ఈ బడ్జెట్ తయారు చేయాలి. అలా కాకపోతే అరకొరగా తయారు చేస్తే గిరిజనులు ప్రధానంగా ఈ నిర్వాసితులందరూ కూడా మోసపోయేటటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వీళ్ళని మోసం చేయకూడదని ఇప్పటికైనా నిర్వాసితుల పట్ల చట్ట ప్రకారం వ్యవహరించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మేరకు డిసెంబర్ 10వ తారీఖు నుంచి భారత రాజ్యాంగ సభ సభ్యుడు, adivasi maha sabha వ్యవస్థాపకుడైనటువంటి జైపాల్ సింగ్ ముండా జయంతి జనవరి 3 ఆ తేదీ వరకు కూడా పోలవరం ముంపు గ్రామాలైనటువంటి 8 మండలాల్లోనూ ఇతర గ్రామాల్లో కూడా ప్రచార కార్యక్రమాన్ని చేసి నిర్వాసిత హక్కుల గురించి వారికి తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇది మరోవైపు కూడా పవన్ కళ్యాణ్ ఆయన నెగ్గింద పంచాయతీరాజ్ మంత్రిగా వచ్చిన తర్వాత కొంతమంది కొత్త ఆశలు కూడా పెట్టుకున్నారు. అదేంటంటే ఏజెన్సీలో షెడ్యూల్డ్ ఏరియాలో మన రాష్ట్రంలో 20 లక్షల ఎకరాల వన సంరక్షణ సమితి భూములు ఉన్నాయి. వీటిని గ్రామ సభలకు అప్పగించకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంకా వాళ్ళ దగ్గర అట్టి పెట్టుకున్నారు. గ్రామ సభలకు అప్పగించమని కేంద్ర ప్రభుత్వం మోటా అంటే గిరిజన మంత్రిత్వ శాఖ ఎప్పుడో ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలని ఫారెస్ట్ వాళ్ళు పాటించకుండా అడ్డుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దాని మీద శ్రద్ధ తీసుకుంటే 20 లక్షల ఎకరాల భూమి గ్రామ సభలకు దగ్గర పడుతుంది. అంటే గ్రామ సభలు అంటే గ్రామ సభలో ఉండేటటువంటి వాటాలందరికీ కూడా దాని మీద భాగస్వామ్యం వస్తుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే టైంలో కాకినాడ ఎస్ఈజెడ్ విషయంలో అది ఎస్ఈజెడ్డే కాదు, అనేకమైనటువంటి లొసుగులతోటి భూసేకరణ అంతా కూడా లాభపోయేసిన, అదంతా కూడా పెద్ద మానవ హక్కుల వైలేషన్. వాళ్ళు ఏం చేశారంటే ఎస్ఈజెడ్ వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి డిఎస్పీలని సెక్యూరిటీ ఆఫీసర్స్గా పెట్టుకుని రైతుల మీద కేసులు పెట్టడం, ఒక రైతు సుబ్బిరెడ్డి అన్న అతని మీద అయితే వెంటపడి అతనికి జైలు శిక్ష కూడా వేయించడం, ఇదంతా కూడా చేశారు. ఇవన్నీ కూడా ఈ భూముల్లో 10,000 ఎకరం ఇది. ఈ 10,000 ఎకరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2,000 ఎకరాలు తిరిగి రైతులకు ఇచ్చేశారు. ఇంకా 8,000 ఎకరాలు ఉంది. ఈ 8,000 ఎకరాల్లో అప్పుడు 2014కు ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ భూములు మేము తిరిగి ఇచ్చేస్తామని కాకినాడలో జరిగినటువంటి సమావేశంలో చెప్పారు. ఆ డయాస్ మీద మేము కూడా నన్ను కూడా పిలిచారు. అవి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు రైతులకి. కానీ అవి ఇప్పుడు కూడా అమలు జరగలేదు. ఎందుకంటే జిఎంఆర్ చేతిలో ఉన్నాయి 10,000 ఎకరాలు. ఆ జిఎంఆర్ అన్న ఆయన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే 2014లో ఆయన మంత్రివర్గంలో స్కిల్ కమిటీ చైర్మన్ గా చేరిపోయాడు. దీంతో ఆయన చేతిలోనే ఉండిపోయినాయి. ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ నెరవేరలేదు. ఈవేళ ఆ రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి ఇవి. ఒకటి తెలుగుదేశం పార్టీ ఉంది, రెండు janasena అధినేత పవన్ కళ్యాణ్ నెగ్గినటువంటి పిఠాపురంలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ దీనికి సంబంధించినటువంటి ఎస్ఈజెడ్ భూములు, ఎస్ఈజెడ్ కాదు అది. ఎస్ఈజెడ్ అయితే వైజాగ్ స్పెషల్ కమిషనర్ కంట్రోల్లో ఉంటుంది, సెజ్ డెవలప్మెంట్ కమిషనర్ కంట్రోల్లో. కానీ దానికి దీనికి ఏ విధమైన మాకు సంబంధం లేదని ఆయన ఎప్పుడూ చెప్పేశాడు. కాబట్టి ఇది సెజ్ కాదు, ఇదంతా పెద్ద రియల్ ఎస్టేట్. కాబట్టి ఈ భూములన్నీ కూడా తిరిగి రైతులకి ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ మన ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా మానవ హక్కులు సక్రమంగా అమలు కావడం లేదు. ఎందుకంటే ఏదైతే జాతీయ ప్రాజెక్టుల పేరుతో మరి నిర్వాసితులు చేస్తున్నారో ప్రధానంగా నిర్వాసితులు అయ్యేది మాత్రం ఆదివాసులు మాత్రమే. కావున నేటికి మరి పోలవరం జాతీయ ప్రాజెక్టు ప్రారంభమయ్యి మరి 10 సంవత్సరాలు పూర్తయినప్పటికీ నేటికి అక్కడ ఆ ప్రాంతానికి మీరు వచ్చినట్టు చూసినట్లయితే నేటికి అక్కడ సక్రమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదు. మీరు అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా కొండమొదల కాలనీకి వచ్చినట్టయితే అక్కడికి వచ్చినటువంటి ఆ చుట్టూ మరి మురికి నీరుతో గృహాలు ఉన్నాయండి. అసలు ఏ ప్రాంతంలో కూడా ఎవరు కూడా అలా ఉండరు.
మరి అంత దుర్భర పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికీ నేటికి భూమికి భూమి ఇవ్వలేదు. అలాగే ఇంకా 18 సంవత్సరాల ప్యాకేజ్ ఇవ్వలేదు. అక్కడ చెట్లకి డబ్బులు ఇవ్వలేదు. అదే ఎల్ఎంసీ యూనిట్కి వెళ్ళి అడిగితే మీరు అగ్రికల్చర్ నుంచి హార్టికల్చర్ నుంచి మీరు రిపోర్ట్ ఇచ్చినట్టయితే ఇస్తాము అనేటువంటి మరి ధోరణితో మరి అధికారులు మాట్లాడుతున్నారు. మరి ఇది నేటికి మరి మానవ హక్కులు ఉల్లంఘనలోకి వస్తుంది. మరి జాతీయ ప్రాజెక్టు పేరుతో మరి సర్వం కోల్పోతున్నటువంటి ఆదివాసుల్ని పట్టించుకోకపోవడం. కావున మేము ఆదివాసీ జేఏసీగా మేము మానవ హక్కుల్ని కాపాడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మరి ఎవరైతే పోలవరం జాతీయ ప్రాజెక్టులో నిర్వాసితులై ఉన్నారో వారందరినీ కూడా మరి కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మరి తక్షణమే వాళ్ళకి కాపాడాలని తెలియజేస్తున్నాం.
కుమారి అండి, నేను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్గా చేస్తున్నాను. అయితే అంతర్జాతీయ మానవ హక్కుల దినాన్ని పురస్కరించుకుని మానవ హక్కుల్లో భాగంగా ఆదివాసుల యొక్క హక్కులను కూడా మరి ప్రభుత్వాలు వచ్చి వాగ్దానాలు చేస్తున్నాయి, కానీ ఏ ప్రభుత్వాలు కూడా వీరి యొక్క హక్కులను కాపాడడంలో మరి వారి యొక్క బాధ్యతను మరిచి ఉన్నారు. కనుక ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని సందర్భానుసారంగా వారి హక్కులను ప్రభుత్వానికి తెలియజేయాలని, సత్వరమే వారు ప్రకటించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ అమలు చేసి వారి హక్కులను కాపాడవలసిందిగా మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
కాపాడదాం, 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 కాపాడదాం.
కాపాడుదాం మానవ హక్కులను, కాపాడుదాం మానవ హక్కులను,
నిర్వాసితుల హక్కులు మానవ హక్కులే. నిర్వాసితుల హక్కులు మానవ హక్కులే.
హక్కులే హక్కులే. కాపాడుదాం,
కాపాడదాం, కాపాడదాం.
పోలవరం నిర్వాసితుల హక్కులు కాపాడుదాం,
కాపాడదాం, కాపాడదాం. అరికడదాం ప్రభుత్వాల మానవ హక్కుల ఉల్లంఘనలను.
అరికడదాం, అరికడదాం,
అరికడదాం ప్రభుత్వాల మానవ హక్కుల ఉల్లంఘనలను.
అరికడదాం, అరికడదాం.
అరికడదాం.
మానవ హక్కులు కాపాడుదాం.